Mulugu జిల్లా మంగపేట మండలం మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం సందర్భంగా ఆలయ ఈవో సత్యనారాయణ దేవాదాయ శాఖ తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థాన ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహుడి శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపించారు. శ్రీ రామదాసు వారసులు శ్రీనివాసు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. గత రెండేళ్లుగా కరోనా కారణంగా కళ్యాణం నిరాం నిరండాంబరంగా జరిపించామని, ఏడాది అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహించామని తెలిపారు.
బ్రహ్మోత్సవ తిరుకళ్యాణ మహోత్సవానికి మొన్న ఒకటో తారీఖు నాడు మనం అంకురార్పణ చేయడం జరిగింది. ఆ యొక్క అంకురార్పణ జరిగిన మరుసటి రోజు రెండవ తారీఖు నాడు గరుడ అధివాసం అంటే గరుడ పటాన్ని లేఖనం చేసి ఆ యొక్క గరుడ అధివాసాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత మూడో తారీఖు నాడు మనం ధ్వజారోహణ అనే కార్యక్రమం యాగశాల యందు అగ్ని ప్రతిష్ఠ పూర్తి చేసుకొని ధ్వజారోహణ ఈ యొక్క ధ్వజపటాన్ని మనం ధ్వజస్తంభానికి ఎగురు వేస్తాం. ఎందుకంటే ఈ యొక్క గరుడ భగవానుడు వెళ్ళి ముక్కోటి దేవతలందరినీ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మీరంతా కూడా వచ్చి ఈ యొక్క స్వామివారికి తిరుకళ్యాణాన్ని స్వీకరించి ఈ యొక్క వచ్చినటువంటి భక్తులందరినీ కూడా చల్లగా కాపాడమని చెప్పేసి ఆ దేవతలందరినీ కూడా చేసి గరుడ భగవానుడు చేస్తారు. ఆ తర్వాత రోజున మనకు ఆ రోజు సాయంత్రం దేవతాహ్వానం, బేరీ పూజ కార్యక్రమాలు అయిన తర్వాత మరుసటి రోజున ఎదుర్కోలు కార్యక్రమాన్ని స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా ఎదురెదురుగా ఉంచి మన ఊర్లో ఈ యొక్క ఎదుర్కోలు కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత ఈ రోజు మనకు ఉదయం నుంచి స్వామి బ్రహ్మోత్సవ తిరుకళ్యాణ మహోత్సవానికి మొన్న ఒకటో తారీఖు నాడు మనం అంకురార్పణ చేయడం జరిగింది. ఆ యొక్క అంకురార్పణ జరిగిన మరుసటి రోజు రెండవ తారీఖు నాడు గరుడ అధివాసం అంటే గరుడ పటాన్ని లేఖనం చేసి ఆ యొక్క గరుడ అధివాసాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత మూడో తారీఖు నాడు మనం ధ్వజారోహణ అనే కార్యక్రమం యాగశాల యందు అగ్ని ప్రతిష్ఠ పూర్తి చేసుకొని ధ్వజారోహణ ఈ యొక్క ధ్వజపటాన్ని మనం ధ్వజస్తంభానికి ఎగురు వేస్తాం. ఎందుకంటే ఈ యొక్క గరుడ భగవానుడు వెళ్ళి ముక్కోటి దేవతలందరినీ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మీరంతా కూడా వచ్చి ఈ యొక్క స్వామివారికి తిరుకళ్యాణాన్ని స్వీకరించి ఈ యొక్క వచ్చినటువంటి భక్తులందరినీ కూడా చల్లగా కాపాడమని చెప్పేసి ఆ దేవతలందరినీ కూడా చేసి గరుడ భగవానుడు చేస్తారు. ఆ తర్వాత రోజున మనకు ఆ రోజు సాయంత్రం దేవతాహ్వానం, బేరీ పూజ కార్యక్రమాలు అయిన తర్వాత మరుసటి రోజున ఎదుర్కోలు కార్యక్రమాన్ని స్వామివారిని అమ్మవారిని ఇద్దరు.
సాయంత్రం దేవతాహ్వానం, బేరీ పూజ కార్యక్రమాలు అయిన తర్వాత మరుసటి రోజున ఎదుర్కోలు కార్యక్రమాన్ని స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా ఎదురెదురుగా మన ఊర్లో ఈ యొక్క ఎదుర్కోలు కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత ఈ రోజు మనకు ఉదయం నుంచి స్వామి బ్రహ్మోత్సవ తిరుకల్యాణ మహోత్సవానికి మొన్న ఒకటో తారీఖు నాడు మనం అంకురార్పణ చేయడం జరిగింది. ఆ యొక్క అంకురార్పణ జరిగిన మరుసటి రోజు రెండో తారీఖు నాడు గరుడ అధివాసం అంటే గరుడ పటాన్ని లేఖనం చేసి ఆ యొక్క గరుడ అధివాసాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత మూడో తారీఖు నాడు మనం ధ్వజారోహణ అనే కార్యక్రమం యాగశాల యందు అగ్ని ప్రతిష్ఠ పూర్తి చేసుకొని ధ్వజారోహణ.